Hi friends, welcome to my channel. ఎట్లున్నారు friends? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే శ్రీశైలంకి అయితే వచ్చేసినాం కదా, దర్శనంకి అయితే వెళ్తున్నాము. దర్శనంకి వెళ్ళడానికి అయితే లోపల ఉంది గుడి, గుడి కాడికి అయితే వెళ్తున్నాము స్వామివారిని దర్శించుకోనికి. వరుణ్
వరుణ్ బొట్టు పెట్టుకో.
డాడీ ఒకసారి డాడీ నన్ను ఇస్తా. తర్వాత బంధం బంధం నేను ఒక చేసుకుంటా.
బాగుంది. ఏ ఫోటో దింపుతా. వరుణ్ ఆగు, బండి వస్తుంది అన్నాడు. ఏమొచ్చిందిరా?
డాడీ కోతి
ఏమొచ్చింది? బొట్టు పెట్టుకో, పెట్టుకోండు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఇగో దర్శనానికి ఇగో అక్కడ వెళ్తున్నాము. ఇక ఫోన్ ఇగో ఈడికే లాస్ట్. ఇగో అక్కడ లాకర్లో పెట్టేయాలి ఫోన్లు, లోపలికి ఎలో లేదు.
అక్కడ లాకర్లో పెడతాము
కానీ మైక్లో అయితే అనౌన్స్ చేసిర్రు దర్శనం టైం పదిన్నరగా, పదిన్నర వరకు ఇక వెయిట్ చేయాలి లోపల.
పదిన్నరకి,
ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది టైం.
సెవెన్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు.
ఇక లోపల పోయి కూర్చోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బయటికి వచ్చినాక కంటిన్యూ చేస్తాం. లోపలికి అయితే ఫోన్ అయితే ఎలో లేదు.
ఏమనుకోకుండా ఫ్రెండ్స్, దేవుణ్ణి అయితే మీకు చూపించలేకపోతున్నా, మేమే చూస్తున్నాం. మేము చూస్తే మీరు చూసినట్టే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే దర్శనం చేసుకొని బయట
దర్శనం అయితే ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మేమైతే ఎయిట్ థర్టీకి అయితే లోపలికి వెళ్ళినాం, ట్వెల్వ్ థర్టీకి బయటకు వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, పిల్లల అవతారం అయితే ఎట్లా అయిపోయిందో పాపం, తిండి లేదు ఏం లేదు.
ఫ్రెండ్స్ స్పెషల్ దర్శనంలో పోయినా కూడా చాలా టైం పట్టింది.
ఆ మస్తు రష్ ఉండ్రు. అలా సండే కదా, ఇక లడ్లు అయితే తీసుకొని దాచిపెట్టుకున్నాం కోతుల భయానికి. పోయి లంచ్ చేయాలి ఫ్రెండ్స్, మస్తు ఆకలేస్తుంది
ఆన్సర్ నేను దోశ తింటా.
నడవండి
ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే తిన్నీకైతే ఇక్కడికి వచ్చేసినాము హోటల్కి. మిల్స్ తీసుకున్నాము. అంజలి చూడండి ఫ్రెండ్స్, ఆకలికి ఎట్లా అయిపోయిందో.
వరుణ్ గారు.
అందరూ అందరికి ఆకలిస్తుంది. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది.
ఫ్రెండ్స్ మా మీల్స్ అయితే వచ్చేసింది.
ఇది సీసనా?
ఇగో ఇక్కడ ప్లాస్టిక్ అమ్మనియరు. ఇగో తీసుకోపోతే అరవై రూపాయలు అంట, తాగినాక ఇచ్చేస్తే ముప్పై రూపాయలు అంట బాటిల్.
సీసనా ఇది?
మళ్ళీ
ఏ డాడీ తీసిస్తారు, బాటిల్ కాదు ఇది సీసా.
ఫ్రెండ్స్ ఇక మా మిల్స్ అయితే వచ్చేసింది. ఎట్లుంది మిల్స్? బాగుందా అంజలి? వరుణ్ బాగుందారా?
అది మొత్తం ఇల్లే అవుతుంది చల్ల
చల్లని ఇలా అవే తాగుతుంది.
ఈ ఎండలో తిరిగి తిరిగి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే అన్నం తిన్నారు, అప్పుడే షాపింగ్. పండు నా బైక్కి ఇక కీ చైన్ ఇప్పిస్తా మంచిది.
ఆడ ఆడ సైడ్ పర్సులు బాగానే అంజలి.
సరే సరే, నాకు కీ చైన్ ఇప్పియవా ఏదైనా?
ఏది ఇప్పిస్తా? అదెందుకు?
నా ఫోన్కి
నీ ఫోన్ కానీ ఫోన్ కానీ ముఖానికా?
మనం చూసుకోని బాగుంది. ఎక్కడికైనా పోతే హ్యాండ్ బ్యాగ్ లెస్.
నాకు ఏ కిచెన్ ఎప్పించావా కానీ
మమ్మీ నాకు ఇది కావాలి,
ఏమి మస్తు కీచైన్స్ ఉన్నాయి ఇంట్లో. అదే ఇంట్లో మస్తు కీచైన్స్ ఉన్నాయి, నాలుగు ఇస్తాను. ఇంట్లో మస్తు కీచైన్స్ ఉన్నాయి, మొన్న అంజలి పట్టుకొచ్చింది.
నాకు ఇది కావాలి.
ఏది అద్దమా? మరి వేరే ఏం కొనుక్కోవా? ఇది తీసుకో,
మమ్మీ ఒకటి తీసుకోవే.
మళ్ళీ వేరే ఏమి తీసుకోవద్దు.
రౌండ్ తీసుకో. ఇక ఇది తీసుకో, బాగుంది.
వరుణ్
ఇది బాగుంది.
ఇది బాగుంది మరి, ఇది తీసుకుంటావా?
ఏం తీసుకుంటున్నావు?
ఇవి దీపాంతాలకు పెట్టనీకి.
మమ్మీ తీసుకోవే ఒకటి.
ఏ కొట్టొద్దు.
ఉంది కదా ఇంట్లో, అట్లా గుంజొద్దు, అట్లా గుంజొద్దు, మంచి పెట్టు.
ఇవి ఎంత? రెండు దీపంతాలు తీసుకున్నా. ఇవి ఏమైనా కింద మన దీపం దీపాల కింద ప్లేట్స్ తీసుకున్నా.
అంతేనా మీ షాపింగ్? అంతేనా?
ఇంకా పిల్లలకు తీసుకోలే కదా, ఇవి నాకు.
అయ్యో come fast, come fast.
నాకు భయం అవుతుంది.
అయ్యో స్టీల్ స్టీల్ అదో అయ్యో స్టీల్ పావులు ఎంత అన్నది?
ఏది ఏది డాడీ నాకు ఇది కావాలి.
ఆగా మెల్లగా చెప్పు.
పెద్దగానే పట్టిండు.
అమ్మయ్య అగా ఇయ్యరా.
అని మా జాన పెట్టిపోయిందని
మమ్మీ డాడీ వేసుకో, నాకు కావాలి.
అమ్మా అరే మావాడు చూసినా దేనికి పెట్టిండు?
దేనికి?
ఏకే ఫార్టీ సెవెన్ గనికి.
అరే మొగోనివేనా నువ్వు? ఏకే ఫార్టీ సెవెన్ కావాలంటే వానికి ఏకే ఫార్టీ సెవెన్.
అయ్యో దేనికి పెట్టిండు చూడు, ఆడ చూడు ఇలా
ఏదే
ఇగో ఇది ఇది ఏకే ఫార్టీ సెవెన్ అంటే.
ఎలాడుతుంది చూడు గన్ను. ఆ గన్ను కావాలంటే ఇప్పుడు ఆయనకి.
ఇవాళ జోర్దార్ చేస్తుంది Crazy ashwini షాపింగ్.
అయ్యో అలా దాదిచ్చిండు.
దాదా పైసలు ఇచ్చింది అక్క.
ఏ ఏ హ్యాండ్ బ్యాగ్ ఉన్నదా ఇదా?
ఇదంట అదే అదే అదే
అదా
బిగ్ బాస్ వీడియో తీయనికి హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుంది, హ్యాండ్ బ్యాగ్ లేదని.
ఏది?
ఇక టూ హండ్రెడ్ అంట.
బాగుంది కాబట్టి టూ హండ్రెడ్.
ఏ అంత ఉబ్బరిస్తుందా? అంత ఐస్ క్రీమ్ తింటారు.
ఎండ మస్తు కొడుతుంది. తిందా ఐస్ క్రీమ్?
ఫ్రెండ్స్ మేము మస్తు అలసిపోయినాం ఫ్రెండ్స్, మామూలుగా అలసిపోలేము. ఎండ ఈట మస్తు ఎండ కొడుతుంది.
ఇప్పుడు కారే ఇప్పుడు కారు ఎక్కంగానే ఎక్కడ వాళ్ళం అక్కడ డిచ్.
షాపింగ్ అయిపోయింది, మంచి దర్శనం చేసుకుందాం, అమ్మవారిని మంచి దర్శనం చేసుకుందాం, లంచ్ చేసినాం. ఇప్పుడు పోయేటప్పుడు అంటే మేము డ్యామ్ నైట్ పూట చూసినాం కాబట్టి కనిపించలే, ఇప్పుడు డే పూట చూసి కళ్ళ నిండా ఆనందం చేసుకొని పోతున్నాం.
ఫ్రెండ్స్ చూసిరా, ఇక దగ్గర నుంచి అయితే వ్యూ చూపిస్తా, ముందుకు రా మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత వాటర్ లేస్తున్నాయా. కానీ నాలుగే గేట్లు ఓపెన్ అయినాయి ఇవాళ. నిన్న ఎనిమిది గేట్ల, నేనే
గంగమ్మ తల్లి పొడలి పొంగుతుంది ఫ్రెండ్స్, చూడండి అగో ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, మా అచ్చిగా ఎండి చేపలు తీసుకుంటుంది.
ఉప్పు చేపలు ఇవి, బొమ్మిడి చేపలు ఇవి, ఉప్పు చేపలు.
ఏమేమి తీసుకున్నా? బొమ్మిడి చేపలా? ఉప్పు చేపలు. ఫ్రెండ్స్ ఇక అచ్చ అయితే ఎప్పుడు చూడలేదంట తెప్పలు ఇవి. ఇదే చేపలు పట్టడానికి వాడతారు.
చేపలు ఇలా పడతారా?
అలా పోయి పోయి అలా దిగుతారు.
పిల్లలు చూడు ఎంత భయం లేకుండా ఉన్నారు అక్కడ వాటర్లో.
వాళ్ళకు ఈతలు వస్తాయి ఇక్కడ వాళ్ళే. ఇక వలలు చూసినావా ఎప్పుడైనా? ఇక వలలు చూడు, ఇక ఇవే వలలు, ఇవన్నీ వలలు.
ఏది ఏది వల ఇవా పెద్ద పెద్ద చేపలు పడతారా? ఇప్పుడు అమ్మేటివన్నీ ఇక్కడ అవే చేపలా?
వాళ్ళు పట్టుకొని అమ్ముతారు అనుకొని ఇక పచ్చళ్ళు ఇవన్నీ అమ్ముతారు. ఫ్రెండ్స్ వాన అయితే స్టార్ట్ అయింది ఇక్కడ
ఫ్రెండ్స్ వాన పడుతుంది ఇప్పుడైతే. ఇక మేమైతే ఇప్పుడు కాళ్ళ కురుకుతున్నారు, ఇక పోదు ఉరుకుదాం.
శ్రీశైలంలో అయితే. ఇప్పుడు వాన పడుతుంది, చాలా ఉడకపోసింది అప్పటి నుంచి.
మస్తు ఉబ్బరిస్తుంది అసలు. కొన్ని నీళ్ళు దొరికితే ఇట్లా మొహం కడుక్కోవాలన్నట్లు ఉన్నది నాకు. ఇక్కడ ఇల్లు ఉంటే ఎంత బాగుండే, రోజు చేపలు తినొచ్చు.
చేపలా?
ఈరోజు ఇల్లు కొనుక్కుందాం.
అవును మమ్మీ, వాళ్ళ వాళ్ళకి మన ఇల్లు ఇచ్చే మనం ఆరుండం.
వాళ్ళకి మన బిల్డింగ్ ఇచ్చేసి మనం వచ్చి ఈడ ఉందామా?
అది దేవుని దేవుందిరా గుడిరా అది.
ఇది గుడిరా, అక్కడ ఉన్నది గుడి. ఫ్రెండ్స్ చూడండి వరుణ్ గారికి ఇట్లా ఇక్కడ ఇక్కడ ప్లేస్ అయితే మస్తు నచ్చింది. ఆ వాటర్ ఇక్కడ మంచి లొకేషన్ అయితే మస్తు ఉంది.
కానీ
శ్రీశైలంకి అయితే ఫస్ట్ టైం వచ్చినాము, మస్తు ఎంజాయ్ చేసినాము, మస్తు అలసిపోయినాం ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇక అయితే ఇంటికి బయలుదేరే ముంగల ఇక్కడ చేపలు అయితే ఫ్రై చేపిస్తుంది మలేషియా అన్న పిల్లలు తిన్నీకైతే. ఇక చేపలు తినేసి ఇక బయలుదేరినామంటే ఇక డైరెక్ట్ ఇంటికాడ ఆగుతాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే మా వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాగుంది కదా లొకేషన్. ఒక ఫోటో దింపుతా, నించారు ఇద్దరు. వరుణ్ నించారా?
ఈ వానకి ఇంకా
నించా.
మా అవతారాలు ఎట్లున్నాయి, నువ్వు ఫోటో దింపుతా దింపుతా అనేసి అంటున్నావు.
వెనకాల ఎట్లుంది చూడు కొండలు.
ఈ వానలకి ఈ వానలకి ఇంకా నీళ్ళు నిండుతాయి.
ఫిష్ పచ్చడి తీసుకున్నా, తింటావు కదా? మోహన్ చూడు ఎట్లా అయిపోయింది friends చూడండి.
Fish fry, fish fry, fish fry.
ఇక మా అంజలి Fish fry మా అమ్మ చేపిస్తుంది కదా. నేను పచ్చడి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే చికెన్ పచ్చడి ఫేమస్ అంట, అందుకనే అర్ధ కిలో అయితే తీసుకున్నా.